జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. జ్యోతిర్మయం శాంతమయం ప్రదీప్తం విశ్వాత్మకం విశ్వపరం నిరీశం ఆద్యంతశూన్యం సకలం కలాపం శ్రీ విశ్వకర్మణ్యమహం నమామి. ఈరోజు చైత్రమాసం యొక్క విశిష్టత, అదేవిధంగా చైత్రశుద్ధ ekadashi, కామదా ekadashi గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి చైత్రమాసము చాలా విశిష్టమైనటువంటి మాసం. చిత్తా నక్షత్రముతో చైత్రమాసము పూర్ణిమ రోజున చిత్తా నక్షత్రంతో కూడి ఉన్నందున దీనిని చైత్రమాసం అని పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క చిత్తా నక్షత్రానికి శ్రీ విరాట్ విశ్వకర్మ అధిపతి. అందువలన చాలా విశిష్టతను సంతరించుకున్నటువంటి మాసంగా ఈ యొక్క చైత్రమాసాన్ని పిలుస్తూ ఉంటాం. ఈ చైత్రమాసము విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. మరి ఈ మాసములో విష్ణువును ఎక్కువగా మనం ఆరాధించడం వలన సకల శుభాలు అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఈ మాసంలో లలితా పరమేశ్వరిని మనం ఆరాధిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ చైత్రమాసంలో తప్పనిసరిగా రామాయణాన్ని వింటూ ఉండాలి, మనం పారాయణం చేస్తూ ఉండాలి. మరి విశేషమైనటువంటి మాసంగా ఈ చైత్రమాసము చాలా ప్రత్యేకతను కూడా సంతరించుకో ఉన్నది. ఇందులో చాలా విశిష్టమైన పండుగలు, ముఖ్యంగా శ్రీరామనవమి, అదేవిధంగా చైత్రశుద్ధ ekadashi రోజున కామదా ekadashi, చైత్రశుద్ధ పూర్ణిమ రోజున హనుమ జయంతి. మరి ఇలా ఎన్నో విశేషాలతో ఈ యొక్క చైత్రమాసం ప్రారంభమవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం చైత్రశుద్ధ ekadashi, కామదా ekadashi సౌమ్య ekadashi, అదేవిధంగా దమన ekadashi అని పిలుస్తూ ఉంటాం. 8వ తారీఖు రోజున, ఎప్రిల్ 8వ తారీఖు మంగళవారం రోజున చైత్రశుద్ధ ekadashi, కామదా ekadashi అని పిలుస్తూ ఉంటాం. ఎక్కువగా ఈ యొక్క కామదా ekadashi రోజున విష్ణువును పూజిస్తూ ఉండాలి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఏకాదశికి విశిష్టమైనటువంటి అధిదేవత గనక ఈ యొక్క చైత్రశుద్ధ ekadashi, కామదా ekadashi రోజున మనం విష్ణువును ఆరాధించడం వలన సకల పాపాలన్నీ కూడా హరింపజేయబడుతూ ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉండి ekadashi వ్రతాన్ని ఆచరించి విష్ణువును పూజించి తులసి మొక్క వద్ద నెయ్యితో దీపాన్ని వెలిగించడం వలన సకల సౌభాగ్యాలు కలుగుతూ ఉంటాయి. ఈ యొక్క కామదా ekadashi రోజున విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వలన సకల కష్టాలన్నీ కూడా మరి తొలగిపోతూ ఉంటాయి. ప్రతి ఇంటిలో కూడా ఆనందము, శ్రేయస్సు, ఆరోగ్యము కూడా కలుగుతూ ఉంటుంది. మరి చాలా అంతటి పవిత్రమైనటువంటి చైత్రశుద్ధ ekadashi, కామదా ekadashi ఎంతో విశిష్టతను కూడా మరి సంతరించుకున్నటువంటి రోజు. మరి ఈ రోజున విష్ణువును పసుపు రంగు పుష్పముల చేత, పసుపు రంగు వస్త్రము చేత పూజిస్తూ ఉండాలి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి చక్కగా స్వామివారికి ఆ యొక్క తులసి దళాలను సమర్పించడం, అదేవిధంగా సగ్గుబియ్యం చేత పాయసాన్ని నైవేద్యంగా ఇవ్వడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ఇవన్నీ చాలా విశేషంగా జరుపుతూ ఉండాలి. ముఖ్యంగా ఈరోజు చైత్రశుద్ధ ekadashi మంగళవారం రోజున, కామదా ekadashi రోజున ఎవరైతే విష్ణుమూర్తిని ధ్యానం చేస్తూ ఉంటారో విష్ణు సహస్రనామ పారాయణంతో పాటు స్వామివారి యొక్క అష్టాక్షరీ మహామంత్రం ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరీ మహామంత్రాన్ని తప్పనిసరిగా 11 సార్లు పారాయణం చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది.
ఇంకా ఈ రోజున ఇంకా విశేషంగా ఈ కామదా ekadashi రోజున అన్న సంతర్పణలు, అన్నప్రసాద వితరణలు, పేదలకు మరి ఎన్నో దాన ధర్మాలు మరి చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అందువల్ల ఈ యొక్క కామదా ekadashi మరి ఇంతటి విశిష్టమైనటువంటి కామదా ekadashi రోజున మనమందరము కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి, విష్ణువును మరి ఆరాధించి, పూజించి, తరించి సకల శుభాలను పొందుదాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అష్టాక్షరి మహామంత్రాన్ని పారాయణం చేద్దాం. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.